పల్నాడు జిల్లా నరసరావుపేటలో ప్రోటోకాల్ వివాదం చోటు చేసుకుంది. పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ప్రోటోకాల్ పాటించకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎంపీ ఎమ్మెల్యేలకు సామాన్యుల గ్యాలరీలోని కుర్చీలు ఏర్పాటు చేయడంతో వారు అసహనంతో సభ ప్రాంగణం నుంచి వెళ్లిపోయారు. స్టేజ్పై ఎంపీ లావు కృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పేర్లను అధికారులు ప్రస్తావించకపోవడంతో టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Parade, which is N C C Senior Division Contingent. Guides contingent is of State Parade Tritiya Sopan Camp, Rajya Puraskar. Honorable Minister Sir is reviewing Guides contingent. N C C Junior Division contingent is also taking part in our seventy-eighth Independence Day Parade, which is N C C Senior Division contingent. Guides contingent is of State Parade Tritiya Sopan Camp, Rajya Puraskar. Honorable Minister Sir is reviewing Guides contingent. N C C Junior Division contingent is also taking part in our
Palnadu జిల్లా వాసులు కావడం, ఆనాటి పల్నాడు సత్యాగ్రహంలో ఎందరో విప్లవ నాయకులు నాయకత్వం వహించిన శ్రీ కన్నెగంటి హనుమంతరావు గారు ఈ పల్నాడు జిల్లా వాసులు కావడం, ఆనాటి పల్నాడు సత్యాగ్రహంలో ఎందరో విప్లవ నాయకులు స్వాతంత్ర సమరయోధులకు స్ఫూర్తిదాయకం కావడం మనకెంతో గర్వకారణం. జిల్లాలో వివిధ సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహించడానికి తగు సూచనలు, సలహాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జిల్లా ప్రజానీకం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పల్నాడు జిల్లా నరసరావుపేటలో ప్రోటోకాల్ వివాదం చోటు చేసుకుంది. పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ప్రోటోకాల్ పాటించకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుతున్నటువంటి నేపథ్యంలో నరసరావుపేటలోని ఆ ప్రోటోకాల్ వ్యవహారం మాత్రం అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎంపీని, అదేవిధంగా ఆ ఎమ్మెల్యే అరవింద్ బాబుని పూర్తిగా కూడా అసహనానికి లోనయ్యేలాగా చేసిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా నరసరావుపేటలో ప్రోటో ప్రోటోకాల్ పాటించని ఆ పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అయితే ఎంపీ ఎమ్మెల్యేలకు సామాన్య గ్యాలరీలో కుర్చీలు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేయడంతో అక్కడికి వచ్చినటువంటి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ఇద్దరు కూడా అసహనాన్ని వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవాలి. మొత్తంగా అక్కడ ఉన్న కలెక్టర్ కనీసం కావాలని ప్రోటోకాల్ కూడా ఒక ఎంపీకి ఎమ్మెల్యేకి ఇవ్వాల్సినటువంటి ఆ కనీస మర్యాద ఇవ్వలేదని చెప్పేసి కూడా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, అదేవిధంగా ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అనుచరులు అయితే వారు అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. ఒక కలెక్టర్ హోదాలో అక్కడ వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకి కనీసం మర్యాద ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది, కనీసం ఒక స్టేజీపై చైర్లు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ ఎక్కడ కూడా అటువంటి ఏర్పాట్లు చేయలేదు. చేయకపోగా ఆ మామూలుగా సామాన్య మామూలు గ్యాలరీలో ఆ సీట్లు ఏర్పాటు చేశారు. కనీసం ఇంటిమేషన్ కూడా లేదు. ఎక్కడ కూడా కనీసం ఎక్కడ ఒక ప్రోటోకాల్ కూడా అధికారులు పాటించలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి అక్కడ నుంచి వీళ్ళు ఆ వేదికలోంచి మొత్తం పూర్తిగా ఎమ్మెల్యే ఎంపీ వెళ్ళిపోయినట్లుగా తెలుస్తా ఉంది. అక్కడ నుంచి ఆస్థానం వ్యక్తం చేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఈ వ్యవహారం పట్ల మాత్రం కలెక్టర్ తీరు పట్ల మాత్రం అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అదేవిధంగా ఎంపీ ఎమ్మెల్యే అనుచరులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది.
Right, thank you Sambasivarao.